South బెంగళూరులోని బుల్ టెంపుల్ రోడ్లో దొడ్డ గణపతి దేవాలయం, అలాగే అదే ప్రాంగణంలో బిగ్ బుల్ టెంపుల్. ఇక్కడ దొడ్డ గణపతిని శక్తి గణపతి, సత్య గణపతి అని కూడా పిలుస్తారు. అలాగే ఈ విగ్రహం దాదాపు 18 అడుగుల పొడుగు, 16 అడుగుల వెడల్పు ఉంటుంది. ఇదే ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, రాములు వారి సన్నిధి, అలాగే శ్రీ రంగనాథ స్వామి. ఈ సుందర ప్రాంగణంలోనే మరికొన్ని దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ భక్త కన్నప్ప దేవాలయం కనిపిస్తోంది. ఇంకా ముందుకు వెళితే బాల ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఇటుపక్క చూస్తే మహాసంస్థానం వారి వాల్మీకి ఆశ్రమం. ఇక్కడ రాక్ గార్డెన్, పచ్చని చెట్లతో మంచి వాతావరణంతో చక్కటి శిల్ప సంపద. అతి సహజంగా నిజంగానే అక్కడ మనుషులు ఉన్నారా, నిజంగానే అక్కడ జంతువులు ఉన్నాయా అని భ్రమింపచేసే రీతిలో శిల్పకళా నైపుణ్యం. చూశారా ఎంత చక్కటి బొమ్మలు. అలాగే ఇక్కడ పార్కు కూడా ఉంది, వ్యాయామశాల కూడా ఉంది. ఈ లోపల ప్రాంగణం అంతా కూడా ఎన్నో శిల్పకళాకృతులు, బొమ్మలతో కూడి ఉంది. జానపద శైలిలో ఈ బొమ్మలు చెక్కారు. చూశారా ఈ వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఎంతసేపు చూసినా తనివి తీరదు. అలాగే ఇక్కడ మనకి బుల్ టెంపుల్లో కెంపుగౌడ విజయనగర నిర్మాణ శైలిలో నిర్మించిన ఈ బసవన్ విగ్రహం 21 అడుగుల పొడుగు, 15 అడుగుల ఎత్తులో ఈ ఏకశిలా విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేశారు. చక్కటి కళాకృతి. ఇది ప్రవేశ మార్గ గాలి గోపురం. బెంగళూరు వెళ్ళే యాత్రికులు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం ఈ దొడ్డ గణపతి దేవాలయం మరియు big bull temple. Thank you and please subscribe our channel.